అందరికీ నమస్కారం. ఈరోజు మనం బలిచక్రవర్తి వామనుడికి ఇచ్చిన దానం గురించి మాట్లాడుకుందాం. ఆ నారాయణుడు వామనుడి రూపంలో మూడు అడుగుల భూమిని ఎందుకు అడిగారు? దానివల్ల మనం తెలుసుకోవాల్సిన నీతేంటి? మనకేం తెలియచెప్పాలని ఆ స్వామివారు మూడు అడుగులను అడిగారు? బలిచక్రవర్తి ఎప్పుడైతే తనది కాని దాన్ని కూడా ఆక్రమించి అందరికీ పంచుతూ ఉన్నారో, ఇది కరెక్ట్ కాదు, నీది కాని దాన్ని ఆక్రమించి నువ్వెలా పంచగలవు అని ఆ స్వామివారి కిందకొచ్చారు. వచ్చి ఆయన మూడు అడుగుల అడిగిన దానికి అర్థం ఏమిటి అంటే, మొదటి అడుగు ఈ కింద ఉన్న ఏడు లోకాలు మొత్తాన్ని కూడా ఒక్క అడుగుతో మొత్తాన్ని వశం చేసుకున్నారు. అంటే ఈ కింద ఈ భూమి మీద నువ్వు ఏదైతే సంపాదిస్తావో, ఏమేమి సంపాదిస్తావో, ఇది నా ఆస్తి, ఇది నా ఇల్లు, ఈ వీళ్ళు నా పిల్లలు, నా భర్త, నా కుటుంబం, నా ఆస్తులు, ఇవన్నీ ఏదైతే ఉన్నాయో మనం పెంచుకున్న ప్రేమాభిమానాలు, ఆస్తులు, అంతస్తులు, ఇదే నా సొంతం, నేనే గొప్ప అని ఎప్పుడైతే అనుకుంటూ ఉన్నామో అది మొత్తం నీది కాదు అని చెప్పడానికి ఆయన మొదటి అడుగు వేశారు. ఇక్కడ ఏది సంపాదించినా నీది కాదు, మొత్తం నాకే చెందుతుంది. అది మొదటి అడుగు అర్థం. రెండవ అడుగు ఊర్ధ్వలోకాలలో వేశారు. పైన ఉన్న ఏడు లోకాలు. ఆ పైన ఉన్న ఏడు లోకాలు ఏంటి? మనము ఇక్కడ ఏదైతే చేస్తామో పుణ్యం పాపం ఏదైతే కర్మలు చేస్తూ ఉంటామో పైకి వెళ్ళిన తర్వాత మనం స్వర్గంలో నరకంలో ఇవన్నీ చక్కగా అనుభవిస్తామని అనుకుంటాం కదా. అలాగే ఇక్క పైన ఉన్న వాటికి నువ్వు ఎంత పుణ్యం చేసినా ఏది చేసినా అక్కడ కూడా నా అడుగు ఉంది, అక్కడ కూడా మొత్తం చేసిన దాన్ని కూడా నాకే అర్పణ చెయ్యి అని చెప్పి ఆయన పైన మరొక అడుగు వేశారు. అంటే మనం చేసే కర్మ అంతా కూడా నిష్కామ కర్మగా చెయ్యి అని. మూడవ అడుగు, ఇంకెక్కడా కూడా స్థలం దొరకలేదు బలిచక్రవర్తికి. ఆయన సంపాదించింది మొత్తం అయిపోయింది, ఇంకా ఉన్నది ఆయన ఒక్కరే. కాబట్టి నేను అనే అహంకారాన్ని తీసేయాలి. తీసేయడానికే ఆయన తన తల మీద ఆయన అడుగు పెట్టించుకున్నారు.
ఆయన అడుగు పెట్టించుకొని నేను అనే దాన్ని తీసేస్తున్నాను అని కిందకు తొక్కేశారు. కానీ దానమిచ్చిన ఫలితం ఊరికే పోదు కదా, అందుకే కింద లోకాల్లో ఆయన్ని రాజుగా చేశారు. ఈ మూడడుగుల అంతరార్థం మనం ఇక్కడ ఏదైతే సంపాదించుకుంటున్నామో చేస్తున్నామో అది ఏది కూడా మనకి చెందింది కాదు. పైన పుణ్యాలు పాపాల రూపంలో ఏదైతే చేస్తున్నామో అది కూడా మనకి చెందింది కాదు. ప్రతి ఒక్కటి కూడా ఇది నేను కాదు అనే భావనతో ఎప్పుడైతే చేస్తామో అది మొత్తం కూడా నిష్కామ కర్మగా ఆ స్వామి వారికి చెందుతుంది. అది మొత్తం కూడా ఆయనలో ఐక్యం అవ్వడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి మనం చేసే ప్రతి కర్మని కూడా నేను అనే భావన లేకుండా చేయడం ద్వారా అంతా ఈశ్వరార్పణం, ఇలా కృష్ణార్పణం ఇలా అనుకుంటూ చేస్తున్నామో అప్పుడు నిష్కామ కర్మ అనేది దాని ద్వారా మనం ఊర్ధ్వలోకాల్లోకి వెళ్ళగలుగుతాము, ఆ స్వామివారిలోకి ఐక్యం కాగలుగుతాము. ఇది ఆ స్వామివారు మూడు అడుగుల అంతరార్థం. Thank you thank you.